Ride hailing వ్యాపారంలో సంచలనాలు సృష్టించిన ర్యాపిడో ప్రస్తుతం మరో ప్రభంజనం సృష్టించడానికి సిద్ధమవుతోంది. కంపెనీ త్వరలోనే ఫుడ్ డెలివరీ వ్యాపారంలోకి కూడా అడుగు పెట్టాలని చూస్తున్నందున ఆ రంగంలోని swiggy, zomato కంపెనీ షేర్లు భారీ పతనాన్ని చూస్తున్నాయి. మొదట కేవలం టూ వీలర్లతో రైడ్ హెయిలింగ్ ప్రారంభించిన ర్యాపిడో అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం కొత్త వ్యాపారంలోకి అడుగుపెట్టడం గమనార్హం. ర్యాపిడో ప్రస్తుతం పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని రెస్టారెంట్లను ఫుడ్ డెలివరీ కోసం తమ ప్లాట్ఫారంలో ఆన్ బోర్డ్ చేసుకుంటున్నట్లు వెల్లడైంది. దీని ఫలితంగా ప్రత్యర్థి కంపెనీలైన swiggy అలాగే zomato స్టాక్స్ నేడు రెండు శాతానికి పైగా నష్టాన్ని చూశాయి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ర్యాపిడో నాలుగు వందల రూపాయల కంటే తక్కువ విలువైన ఆర్డర్లపై ఇరవై ఐదు రూపాయల కమిషన్, అలాగే దీనికి పైన విలువ కలిగిన ఆర్డర్లపై యాభై రూపాయల కమిషన్ వసూలు చేయాలని చూస్తోంది. అంటే రెస్టారెంట్లు ఎనిమిది నుంచి పదిహేను శాతం మధ్య కమిషనర్లు చెల్లించాల్సి ఉంటుందని వెల్లడించింది. అయితే ఇప్పటికే చాలా కాలంగా ఈ వ్యాపారంలో ఉన్న swiggy, zomato వంటి కంపెనీలు రెస్టారెంట్ల నుంచి పదిహేను నుంచి ముప్పై శాతం మధ్య కమిషన్లను ఛార్జ్ చేస్తున్నాయి. ర్యాపిడో దీనికి పూర్తి భిన్నంగా సగం కమిషన్లతో సేవలను షురూ చేయాలని చూస్తోంది. అలాగే నూట యాభై రూపాయల కంటే తక్కువ విలువ కలిగిన ఫుడ్ ఐటమ్స్ జాబితా చేయాలని కోరుతోంది. దీనికి ముందు గత వారం నోయిడాకు చెందిన ఒక షాప్ యాజమాని జొమాటో నుంచి తనకు జీరో పేమెంట్స్ రావడం, తన ప్రమేయం లేకుండానే ప్రమోషన్స్ పేరుతో డబ్బు వసూలు చేయడంపై ట్విట్టర్ పోస్ట్లో విమర్శించారు. అలాగే కంపెనీ సీఈఓను ట్యాగ్ చేస్తూ చేసిన పోస్ట్ తెగ వైరల్ అయింది కూడా. ఇప్పటి వరకు రెండు కంపెనీల చేతిలో కొనసాగిన పోటీ మూడో ఆటగాడి ఎంట్రీతో ఎలా మారబోతోందోనని విషయంపై మార్కెట్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.